సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎలా ట్రెండ్ అవుతున్నారో చెప్పడం కష్టమైపోయింది. రాత్రికి రాత్రే చాలామంది ట్రెండింగ్ అయిపోతున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం అతడు సినిమా ఏ రేంజ్లో ట్రెండ్ అవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఫస్ట్ రిలీజ్ అప్పుడు కూడా ఈ సినిమా గురించి ఇంత మాట్లాడుకున్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం సోషల్ మీడియా ఊగిపోతోంది. ట్విట్టర్ ఓపెన్ చేస్తే చాలు అతడు గురించి తప్ప వేరే టాపిక్ లేదు. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు తర్వాత ఆ స్థాయిలో ట్రెండ్ అవుతున్న మరో పేరు పద్దు. అదేంటి, మహేష్ తర్వాత త్రిష లేదంటే ప్రకాష్ రాజ్ ట్రెండ్ అవ్వాలి, వాళ్ళు కూడా కాదంటే నాజర్ సీన్లోకి రావాలి. కానీ వీళ్ళు ఎవరూ కాకుండా కేవలం పది అంటే పది సెకండ్స్ స్క్రీన్ మీద కనిపించే అమ్మాయి ఎందుకు ట్రెండ్ అవుతుంది అనుకోవచ్చు. అందుకే చెప్తున్నాను కదా, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎప్పుడు, ఎవరు, ఎందుకు ట్రెండ్ అవుతున్నారో చెప్పడం కష్టం. అతడు సినిమాలో కేవలం పది సెకండ్లు కనిపించే ఒక అమ్మాయి అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. డైరెక్ట్ రిలీజ్ అప్పుడు ఆమెను అంతగా ఎవరు పట్టించుకోలేదు, కానీ ఆ తర్వాత ఆమె బాగా ట్రెండ్ అయింది. అతడు సినిమా చూసిన వాళ్లకు పద్దు కూడా గుర్తుండే ఉంటుంది. త్రిష ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మహేష్ బాబుకు ఒక్కొక్కరిని పరిచయం చేస్తుంది. అలా చేస్తున్నప్పుడు ఒక అమ్మాయి తనను తాను పరిచయం చేసుకుంటుంది. ఏంటి పార్థు, నన్నే మర్చిపోయావా? మూడో క్లాసులో కొబ్బరి ఉండ ఇచ్చి ముద్దు పెట్టుకున్నావు, నేను పార్థుని పద్దుని అంటూ ఒకే ఒక డైలాగ్ చెప్తుంది.
నేను పార్థు నీ పద్దుని.
ఇప్పుడు ఆ అమ్మాయి గురించి సోషల్ మీడియాలో బాగా చర్చ జరుగుతోంది. ఆ అమ్మాయి పేరు Sandra Jaichandran. Athadu సినిమా తర్వాత పెద్దగా స్క్రీన్ మీద కనిపించలేదు. కాకపోతే యూట్యూబ్ వీడియోలతో పాటు సీరియల్స్ చేస్తూ బిజీగా ఉంది సంద్రా. ప్రస్తుతం జీ తెలుగులో ఆటో విజయశాంతి అనే సీరియల్లో కూడా చేస్తుంది. అతడు సినిమా రీ రిలీజ్ అయిన సందర్భంగా ఆమె కూడా థియేటర్కు వచ్చింది. తన డైలాగ్ వచ్చినప్పుడు చెప్పి తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేసింది. దెబ్బకు ఈ వీడియో బాగా వైరల్ అయింది. దాంతో ఎవరు అమ్మాయి అని తెలుసుకోవడం మొదలుపెట్టారు మహేష్ ఫ్యాన్స్. అసలు కంటే కొసరు మిన్న అన్నట్టు ఖలేజా విడుదలైనప్పుడు కూడా స్క్రీన్ మీద ఐదు సెకండ్లు కనిపించే దిలావర్ సింగ్ భార్య పాత్ర పోషించిన దివ్య మేరీ గురించి కూడా వెతికారు. రెండు వేల పది సమయంలో మోడలింగ్ రంగంలో ఉండేది ఆమె. అప్పట్లో ఖలేజా సినిమాలో కేవలం ఒక ఐదు సెకండ్లు అలా కనిపించి ఇలా మాయమైపోయింది. ఇప్పుడు పద్దు గురించి ఎక్కువగా వెతుకుతున్నారు. అతడు దెబ్బతో Sandra Jaichandran సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ దెబ్బతో మళ్ళీ ఆమెకు సినిమా అవకాశాలు వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. చూడాలి మరి ఏం జరుగుతోందో.